తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు Subhash Sharma గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇప్పుడు మనకి వారాహి అమ్మవారి నవరాత్రులు అనేది ఎప్పటి నుంచి ప్రారంభమవుతున్నాయండి?
మనకు ఆషాఢ మాసం వచ్చింది అంటే గనక వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు ప్రారంభమవుతాయి. అయితే ఈ 6వ తారీఖు నుండి మనకు ఈ యొక్క ఇప్పుడు వచ్చే జూన్ కాబట్టి జూలై 6వ తారీఖు నుండి మనకు ఆషాఢ మాసం నవరాత్రులు, వారాహి నవరాత్రులు ప్రారంభమవుతాయి. ఈ వారాహి నవరాత్రులు చాలా విశిష్టమైనటువంటి నవరాత్రులు అని చెప్పుకోవచ్చు. వారాహి అంటేనే గనక వరాలిచ్చేటటువంటి తల్లిగాను, అలాగే వరాహ రూపముగా ఉన్నటువంటి ముఖ చిత్రం కలిగినటువంటి తల్లిగాను అమ్మవారు దర్శనమిస్తూ ఉండేటటువంటి తల్లి. ఈ వారాహి నవరాత్రులు ఎవరైతే నిష్టగా ఆరాధన చేసుకుంటారో, ఎవరైతే నిష్టగా అమ్మవారి యొక్క క్రతువులు చేసుకుంటారో 9 రోజుల పాటు, అంటే 6వ తారీఖు నుండి మొదలైపోయి మనకు ఈ నవరాత్రులు 9 రోజుల వరకు చేసుకునేటటువంటి స్వభావం ఉంటూ ఉంటుంది.
9 రోజులు.
అయితే ఈ యొక్క వారాహి నవరాత్రులు అనేటటువంటివి పరమ పవిత్రమైనటువంటి రోజులుగా భావన చేసుకో. మనకు ఈ ఆశ్వీజ మాసంలో వచ్చే అమ్మవారి యొక్క నవరాత్రులు ఎంతనైతే మనము ప్రత్యేకంగా చేసుకుంటామో, అలాగే ఈ అమ్మవారి యొక్క వారాహి నవరాత్రులు కూడా ఆషాఢ మాసంలో అలాగే చేసుకుంటాం.
అంటే ఈ నవరాత్రుల్ని గుప్త నవరాత్రులు అంటారు కదండి.
గుప్త నవరాత్రులు అంటాం, అంటే రహస్యంగా చేసుకునే నవరాత్రులు.
అంటే మన ఈ మంత్రాలు ఇవన్నీ బయటికి చదవచ్చు అంటారా?
ఇవి గుప్తంగా చేసుకోవాలి అని మాత్రమే చెప్పారు తప్ప, అంటే బయటకు ఉచ్చరించాలి అనేటటువంటి నియమం ఏం లేదు.
అంటే మామూలుగా
నువ్వు గుప్తంగా అంటే గుప్తము అంటే ఏంటి, ఎవరిని చెప్పుకోకుండా నీ అంతట నువ్వు చేసుకునేటటువంటి నవరాత్రులు. నువ్వు ప్రత్యేక నీ ఇంట్లో చేసుకుంటున్నావు కాబట్టి నువ్వు ఏ రకంగానైనా చేసుకోవచ్చు. అది రహస్యమైనటువంటి గుప్త నవరాత్రులు అని చెప్పడం జరిగింది. ఇది అందరూ కూడా ఆచరించరు, అతి కొద్ది మంది మాత్రమే ఈ గుప్త నవరాత్రుల గురించి ఆలోచిస్తారు.
అంటే అందరికీ కూడా కలిసి రాదు అని అంటారు కదండి. ఇది ఒక మాట అయితే విన్నాను.
లేదమ్మా, ఇక్కడ కలిసి రాదు అనడానికి ఇక్కడ ఎక్కడ ఆస్కారం లేదు. తల్లి అందరికీ కూడా తల్లి, ఎవ్వరికీ కూడా అపకారం చేయనటువంటి తల్లి, ఎవరికీ కూడా ఇబ్బంది పెట్టలేనటువంటి తల్లి, అయ్యో నువ్వు నన్ను పూజించలేదు కదా అని చెప్పేసి కష్టపెట్టేటటువంటి తల్లి కాదు. వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహం ఎంత గొప్పది అని అంటే గనక సమస్త రోగాలను దూరం చేసేటటువంటి తల్లి, సమస్త ఐశ్వర్యాలను కలిగించేటటువంటి తల్లి, ఇష్టకామ్యార్థాలను ఇష్టమైనటువంటి కోరికలు నెరవేర్చేటటువంటి తల్లి ఎవరు అని అంటే వారాహి అమ్మవారు. అందుకే వారాహి అమ్మవారి యొక్క రథంలో ఎప్పుడూ కూడా ఔషధ భాండాగారము, అమృత భాండాగారము, ఐశ్వర్య భాండాగారము, అలాగే రోగనాశకమైనటువంటి భాండాగారములు, అలాగే దౌర్భాగ్యాలను నాశనం చేసేటటువంటి భాండాగారములు, ఇలా ఎన్నో రకాలైనటువంటి భాండాగారాలు ఉన్నటువంటి ఎన్నో రకాలైనటువంటి భాండాగారాలు ఉన్నటువంటి రథము అమ్మవారి యొక్క వారాహి అమ్మవారి యొక్క రథం. అంత గొప్పనైనటువంటి తల్లి. నవరాత్రులు వచ్చాయి అంటే ఆ అమ్మవారు ఆ రథాన్నెక్కి సమస్త భూమండలాన్నంతటినీ కూడా చుట్టి వచ్చేటటువంటి తల్లి వారాహి అమ్మవారు. అందుకే ఎవరెవరి ఇంట్లోనైతే వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు ఉత్సవాలు జరుగుతున్నాయో ఆ ఇంట్లో వాళ్ళకి ఏమి లోటు ఉంది, వాళ్ళు అంటే అడగక ముందే కోరికలు తీర్చేటటువంటి తల్లి వారాహి అమ్మవారు. కాబట్టి ఆ సమయంలో ఎవరి ఇంటి యందు ఏ ప్రాబ్లం ఉందో, ఏ రకమైనటువంటి ఇబ్బందికరంగా ఉందో ఆ రకమైనటువంటి ఇబ్బందులను తొలగించి ఐశ్వర్యం కావాల్సినటువంటి వారికి ఐశ్వర్యము, ఆరోగ్యం కావాల్సినటువంటి వారికి ఆరోగ్యము, ఇంట్లో ఏదైనా గొడవలున్నాయి ఇబ్బందులున్నాయి అంటే అవన్నీ తొలగించేటటువంటి రూపకంగాను ఆ తల్లి అనుగ్రహించేటటువంటి గొప్పనైనటువంటి దివ్యమంగళ స్వరూపము వారాహి అమ్మవారి యొక్క రూపమే.
అంటే నియమాలంటూ ఏ విధంగా ఉంటాయండి?
ప్రత్యేకంగా వారాహి అమ్మవారి యొక్క నియమాలంటూ ఏమీ లేవు. ఉపవాస దీక్ష ఉండడము, అలాగే నియమంగా ఉండడము, నిష్టగా ఉండడము, అంటూ ముట్టు మైల ఇవి తాకకుండా ఉండడము, ప్రతిరోజు ఆ వారాహి అమ్మవారి దగ్గర దీపారాధన చేసుకోవడం, కలశ స్థాపన చేసుకోవడము, నిత్యము ఉదయము సాయంకాలం. ఈ వారాహి నవరాత్రులు, ఆషాఢ నవరాత్రులు ఎలా ఉంటాయంటే ఇవి రాత్రి పూజ చాలా విశేషము. మనము ఈ రాత్రి పూజలలో చేసుకునేటటువంటి విషయాలలో గనక వారాహి అమ్మవారు ప్రప్రథమంగా ఉండేటటువంటి తల్లిగా భావన చేసుకో. ఉదయకాల పూజ కంటే రాత్రి పూజ అమ్మవారికి పరమ పవిత్రమైనటువంటిది, ఎంతో ఉత్కృష్టమైనటువంటి పూజగా భావన చేసుకుంటాము.
అంటే ఏ సమయంలో చేస్తారండి పూజలన్నీ?
వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు అనేటటువంటి 6వ తారీఖు నుండి ప్రారంభమవుతున్నాయి. అది కూడా చూడండి, 6వ తారీఖు శనివారం నుండి ప్రారంభమవుతున్నాయి. శనివారం రోజు నుంచి ప్రారంభమవుతున్నాయి కాబట్టి ఎవరైతే ఈ వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు ప్రారంభం చేసుకుంటారో శని దోషాలు తొలగిపోతాయి. అలాగే రావాల్సినటువంటి డబ్బులు రావడము, ఇవ్వవలసినటువంటి అప్పులు ఏదైనా ఉంటే తిరిగి తీర్చేయడము, ఇలా ఎన్నో రకాలైనటువంటి ప్రయోజనాలు కలిగినటువంటిదే ఈ varahi navaratri ఉత్సవాలు. అందులో ఈ వారాహి అమ్మవారికి నియమనిష్టలంటూ కొన్ని ఉంటూ ఉంటాయి. ఏ అమ్మవారికైనా మనం ఏదైనా ఒక దీక్ష తీసుకున్నా, లేదంటే ఒక పూజా నియమాన్ని పెట్టుకున్నా ఎన్నో రకాలైనటువంటి నియమాలు ఉంటాయి.
నియమాలు ఉంటాయి ఇంకా.
అందులో 3 రకాలైనటువంటి నియమాలు. ఒకటి ఉపవాస దీక్ష, రెండవది స్నాన విధి, మూడవది పూజా విధి. ఈ 3 నియమాలు తప్పకుండా ప్రతి ఒక్కరూ పాటించాలి. ఉపవాస దీక్ష అంటే ఏంటి? ఈ 9 నవరాత్రుల్లో ఏదో ఒంటి పూట భోజనం చేసుకోవాలి, మిగతా సమయంలో ఉపవాస దీక్ష వహించాలి. లేదు ఉపవాసము కాలేనటువంటి వారు, అయ్యో నేను ఉండలేను, నాకు బీపీలు షుగర్లు ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలు ఉన్నాయి అంటే పాలు, పండ్లు, పలహారాలు ఇలా సాత్వికమైనటువంటి ఆహారం తీసుకొని మనము ఈ యొక్క నవరాత్రులను ప్రారంభం చేసుకోవచ్చు.
మంచిది. అలానే మంత్రం అంటే అందరూ చదువుకునే విధంగా ఏంటిదండి అసలు?
అమ్మవారికి, వారాహి అమ్మవారికి చదువుకునేటటువంటి మంత్రం పరమ పవిత్రంగా ఉండేటటువంటి అవకాశం ఉంది. అంటే అమ్మవారికి సంబంధించినటువంటిది ఓం శ్రీం హ్రీం వారాహీదేవ్యై నమః.
ఓం శ్రీం హ్రీం వారాహీదేవ్యై నమః అనేటటువంటి మంత్రాన్ని మనం జపం గనక చేసుకుంటే ఐశ్వర్య కారణము, రోగనాశనం ఇవి రెండూ జరిగేటటువంటి అవకాశాలు ఈ మంత్రం ద్వారా కలుగుతాయమ్మా.
వారాహి. చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు మీకు.
శ్రీమాత్రే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.